Hi, good evening. మొన్న లీవ్ నుంచి Kashmir రావడానికి నేను చాలా భయపడ్డాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత క్లైమేట్ చాలా చేంజ్ అయింది. భరించలేని చలి నుంచి భరించగలిగే చలి వరకు వచ్చిందనమాట. అంటే డైలీ కొంచెం ఎండ వస్తుంది. ఇక్కడ నైట్ తప్పించి డేలో మాత్రం స్వెటర్ లేకుండా తిరగలుగుతున్నాం, అది చాలు మనకి. ఇప్పుడు ఏంటంటే కరెక్ట్ గా లంచ్ చేసి అందరూ గ్రౌండ్ లోకి వచ్చేస్తున్నారు అనమాట. క్రికెట్ ఆడుకున్న వాళ్ళు క్రికెట్ ఆడుకుంటున్నారు, పిల్లల్ని ఆడిపించిన వాళ్ళు పిల్లల్ని ఆడిపించుకుంటున్నారు, వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వాకింగ్కి వెళ్తున్నారు, షటిల్ ఆడిన వాళ్ళు షటిల్ ఆడుకుంటున్నారు, ఇలాగ అలా సైక్లింగ్కి వెళ్ళే వాళ్ళు సైక్లింగ్కి వెళ్తున్నారు. మొన్నటి వరకు ఇంట్లో దాక్కున్న మొక్కలన్నీ ఇప్పుడు బయట కనిపిస్తున్నాయి అనమాట. కొత్త కొత్త వాళ్ళందరూ పరిచయం అవుతున్నారు ఇప్పుడిప్పుడే. Kashmir లో ఇప్పుడు క్లైమేట్ ఎలా ఉందంటే డేలో ఎండెక్కుతుంది కానీ చల్లగా గాలి వేస్తుంది. ఈ నార్త్ సైడ్ ఏంటంటే చలికి చలి ఉంటది, ఎండకి ఎండ ఉంటుంది. ఇప్పుడు చలికాలం ఎలాగో ఒకలా గట్టెక్కించాం, నెక్స్ట్ ఎండాకాలం రాబోతుంది. ఇక్కడ ఎండలు కూడా అంతే గట్టిగా ఉంటాయంట. చూడాలి మరి ఈ ఎండాకాలాన్ని ఎలా గట్టెక్కిస్తామో అని. ఏంటో మరి చలికాలంలో ఎండ కావాలి అనిపిస్తుంది, ఎండాకాలంలో చల్లగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మీకు కూడా?